నేనేమంటానంటే ఒక మోడల్ తయారు చేసిన తర్వాత ఆ మోడల్ని సరే వేరియస్ కారణాల వల్ల జరిగాయి. పొలిటికల్ రీజన్స్లో బైఫర్కేషన్ అయింది, బైఫర్కేషన్ లేక సఫర్ అయ్యాం. బైఫర్కేషన్ కంటే 1924 పరిపాలన మొత్తం విధ్వంసం చేసేసారు, డెమాలిష్ చేసేసారు. నిన్న కూడా నేను ఢిల్లీకి పోతే నాకు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా నాకు ఇప్పుడు కూడా దిక్కు తెలియడంలా. వై? ఒక యాంగిల్లో తప్పులు జరిగి ఉంటే కరెక్ట్ చేస్తాం. ఎవ్రీవేర్ తప్పులు, ఎవ్రీవేర్ అరాచకం, విధ్వంసం. So it will take some time, but everything I'm telling you, it is not impossible, but there will be effort. మళ్ళీ మనం పైకి తీసుకురావడం, మళ్ళా ఏదో ఒక ఇదయ్యి మళ్ళీ కిందికి పోవడం, వైకుంఠపాళి మరి తయారు కాకూడదు. ఈసారి పైకి వెళ్ళాలి తప్ప మళ్ళీ కిందికి రాకూడదు. అదొకటే అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది.
సార్, ఎయిర్ బస్ గురించి ఏమన్నా డిస్కషన్ జరిగింది? ఎయిర్ బస్ వాళ్ళు హెలికాప్టర్ యూనిట్ కోసం ఏపీని కూడా షార్ట్ లిస్ట్ చేశారు.
వాళ్ళతో మాట్లాడలేదు, అది డిస్కషన్ ఉంది. రామ్మోహన్ కూడా చెప్పాం, they are working on that.
Sir, మీరు రీబిల్డ్ పేరుతో రాష్ట్రానికి అంటే దావోస్ వెళ్ళి పెట్టుబడులు తేవడం కావచ్చు, పారిశ్రామికతను తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేస్తున్నారు. వైసీపీనేమో ఆ పార్టీ ఎంపీలు వరుసను వీడుతూ ఉన్నారు. ఏంటి ఎలా చూడాలి?
వాళ్ళ పార్టీ వాళ్ళు పారిపోతున్నారనుకుంటే మన దానికి సమాధానం మన దగ్గర ఏం లేదు. కొన్ని కొన్ని రాజకీయ పార్టీల్లో కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. నమ్మకం అనేది ఉంటే ఉంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకుండే మార్గాలన్నీ కూడా. I don't want comment much on that. That is their internal affair. That reflects ఆ పార్టీ యొక్క సిచ్యువేషన్, I can say. అంతవరకే. Beyond that I don't want comment anything on that.
Sir, one more question. Earlier you spoke about approaching Singapore government to seek their help in the development of Amaravati.
అంటే ఇప్పుడు మీకు ఏమైందంటే బ్రదర్, రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. అందుకే పదే పదే నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ నేను చెప్తా ఉంటే ఏమవుతుందంటే ఏదో నేను కామెంట్ చేసినప్పుడు కొంతమంది అనుకోవచ్చు. Singapore government is one of the most respected government globally. Am I right? ఇప్పటికి కూడా వాళ్ళకు క్రెడిబిలిటీ ఉంది, ఒక విశ్వసనీయత ఉంది, ఒక ఇంటిగ్రిటీ ఉండే గవర్నమెంట్ అది. వీళ్ళు ఏం చేశారు? ఫ్రీగా నేను అడగతానే ఒకప్పుడు హైదరాబాద్లో సింగపూర్ సిటీ కట్టాం. ఎవరు కామెంట్ చేయలే. ఎక్కడ కట్టాం? ఉప్పల్లో కట్టాం. అదే మరి హైటెక్ సిటీలో డెవలప్మెంట్ చేశారు.